నమస్తే, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. వ్యభిచారం చేస్తూ పట్టుబడితే ఆడైనా మగైనా తెరపై తేడా లేకుండా విచారణ అయితే జరుగుతుంది. అయితే సహజంగా పోలీస్ స్టేషన్లో జరిగే తతంగం అంతా జరిగిపోద్ది, మేనేజ్ చేసుకుంటారు, బయటపడిపోతుంటారు. అయితే Thiruvananthapuram లో జరిగిన ఓ సంఘటన, సదరు విటుడు పోలీసులకే క్లాస్ తీసుకున్నాడు. ఈ సిచ్యువేషన్ చూసి పోలీసులకే దెమ్మ తిరిగిపోయింది. అసలు ఏం జరిగిందంటే, ఒక ప్లేస్లో వ్యభిచారం అయితే జరుగుతుంది. సో ఆ వ్యభిచారం జరిగే ప్లేస్కి ఒక విటుడు వెళ్ళాడు, తన లైంగిక వాంఛ తీర్చుకోవాలని అనుకున్నాడు. ఈ క్రమంలోనే పోలీసులు రైడ్ అయితే జరిగింది. రైడ్ జరిగిన క్రమంలో పోలీసులతో ఆ విటుడు ఆర్గ్యుమెంట్ పెట్టుకున్నాడు. నేను ఇక్కడ కస్టమర్ని, మీరు నన్ను అరెస్ట్ చేయడానికి వీలు లేదు అంటూ పోలీసులకి క్లాస్ పీకాడు. ఏంట్రా వీడి సెక్షన్లో మాట్లాడుతున్నాడు, వీడు నిజంగానే కస్టమర్ అంటున్నాడు, ఇలాంటి సెక్షన్ ఒకటి ఉందా అని పోలీసులు కూడా కన్ఫ్యూజన్లో పడ్డారు. సరే, ఏదైతే అదైందని కోర్టు ముందు ప్రొడ్యూస్ చేద్దామని కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం అయితే జరిగింది. కోర్టులో కూడా ఇదే వాదన వినిపించాడు. అయితే తాను కేవలం కస్టమర్నే అని, అందువల్ల తాను తప్పు చేయలేదని ఈ కేసులో విచారణ సందర్భంగా కేరళ హైకోర్టులోనే ఇతడు ఆ వ్యాఖ్యలు అయితే వినిపించడం జరిగింది. Kerala High Court అసలు అతను చేసిన వాదన గురించి డీప్గా స్టడీ చేసిన తర్వాత చాలా కీలకమైన వ్యాఖ్యలు చేసింది. వ్యభిచారం చేస్తూ పట్టుబడిన విటుడు తన కస్టమర్ అని చెప్పుకోవడం సరికాదని హెచ్చరించింది. వ్యభిచారానికి ప్రేరేపించడానికి కారణంగా అతడిపై కేసు నమోదు చేయవచ్చని, విచారణ కొనసాగించవచ్చని పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. వస్తువుల కొనుగోలు, అమ్మకం విషయంలో షాప్ ఓనర్కి కస్టమర్కి మధ్య రిలేషన్ అయితే ఉంటుంది, అది మనకు తెలుసు. కానీ వ్యభిచారం చేస్తూ పట్టుబడిన వ్యక్తి తనను తాను కస్టమర్ అని చెప్పుకోవడం ఇక్కడ విశేషం. మహిళలు వస్తువులు కాదని, అందువల్ల కస్టమర్ అనే పదాన్ని వాడడానికి వీలు లేదని కేరళ హైకోర్టు అయితే క్లారిటీ ఇచ్చింది. వ్యభిచార గృహాల్లో సెక్స్ వర్కర్ల నుంచి సేవలు పొందడానికి వెళ్లే వ్యక్తిపైన immoral traffic prevention act ITPA 1956 section 5(1)(d) కింద కేసు నమోదు చేయొచ్చని తీర్పిచ్చింది. వ్యభిచారాన్ని ప్రేరేపించడం కూడా నేరమేనని తేల్చి చెప్పింది. జస్టీస్ వీజీ అరుణ్ ఈ మేరకు తీర్పునైతే వెల్లడించారు. ఒక్కసారి జస్టీస్ వీజీ అరుణ్ గారు చేసిన కామెంట్స్ ఒకసారి మనం చూసుకున్నట్లయితే, వేశ్యలను వస్తువులుగా చూడడానికి వీల్లేదని, వారు సేవలు పొందే వ్యక్తులు కేవలం కస్టమర్లు కాదు, వారు అసాంఘిక కార్యకలాపాల్లో క్రియాశీలకంగా పాల్గొనేవారని ఆయన అన్నారు. ఒక వ్యక్తి లైంగిక సేవలకు డబ్బులు చెల్లించడం అనేది ఆ వ్యక్తి లైంగిక కార్యకలాపాలకి బలవంతంగా రుద్దడమేనని, నిర్బంధంగా ఆ వ్యక్తిని ఆ వృత్తిలోకి నెట్టడానికి ప్రేరేపించడమేనని, డబ్బులు చెల్లింపు అనేది లైంగిక కార్మికులు తమ ఇష్టానికి వ్యతిరేకంగా తరచూ మానవ అక్రమ రవాణా, బెదిరింపుల ద్వారా పనిచేయడానికి ప్రోత్సహించే ఒక ప్రలోభ చర్యగా పరిగణించాలని కోర్టు కుండ బద్దలు కొట్టు అయితే చెప్పింది. అయితే ఒక్కసారి ఇక్కడ కోర్టు మెన్షన్ చేసిన ITPA section అంటే ఏందో తెలుసుకుందాం, ఎందుకంటే దీని గురించి మనకు కూడా అవేర్నెస్ ఉండాలి కాబట్టి. Immoral traffic prevention act ITPA దీనికి సంబంధించి 1956లో ఈ సెక్షన్ అయితే చేయడం జరిగింది. సెక్షన్ 3 ప్రకారం వ్యభిచార గృహం నిర్వహించడం నేరం. సెక్షన్ 4 ప్రకారం వ్యభిచారం ద్వారా వచ్చే ఆదాయంపై జీవించడం కూడా నేరమే. Section 5(1)(d) కింద సెక్షన్ 7 ప్రకారం జనసామర్థ్యం ఉన్న ప్రాంతాల్లో లేదా నివాసిత ప్రాంతాల సమీపంలో వ్యభిచారం చేయడం కూడా నేరం. అయితే భారతదేశంలో వ్యభిచారం నేరమా కాదా, ఒకవేళ నేరమైతే అందులో బాధితులు ఎవరు, నిందితులు ఎవరనే అంశాలపై వేర్వేరు సందర్భాల్లో వేర్వేరు కోర్టులు వేర్వేరు తీర్పులు అయితే ఇవ్వడం జరిగింది. దాని గురించి డీప్గా వెళ్ళే ప్రస్తావన అయితే ఇక్కడ వద్దు. ఈ విషయంలో 2018 సెప్టెంబర్ 27న సుప్రీంకోర్టు చారిత్రాత్మకమైన తీర్పునైతే వెల్లడించింది.
వ్యభిచార కేసులో వివాహిత అయిన స్త్రీతో పట్టుబడిన ఒక వివాహిత పురుషుడు ఖచ్చితంగా ఆరోపణలు ఎదుర్కోవాల్సిందే. ఈ కేసులో సదరు వివాహిత స్త్రీని బాధితురాలుగా పరిగణించి విడిచిపెడతారు. పురుషుడు మాత్రం ఖచ్చితంగా కేసుని ఎదుర్కోవాల్సిందే. అయితే ఒక వివాహిత పురుషుడు అవివాహితురాలతో కలిసి ఉంటే వారిపై కేసు నమోదు చేయడానికి కుదరదు. ఇక్కడ సదరు వివాహితురాలు ఖచ్చితంగా కేసు పెడితేనే ఆ వివాహితుడైన పురుషుడు కేసు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది ఈ సెక్షన్లో ఉన్న లొసుగు. సో ఈరోజు కేరళ హైకోర్టు చెప్పిన దాని ప్రకారం కస్టమర్ అని పిలవడం దాని గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.